ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి మన సీఎం రమేష్ గారికి, అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కేఎస్ఎస్ఎన్ రాజు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి జనసేన ఇన్ఛార్జ్ గారికి, అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జి గారికి రమణమూర్తి గారికి, శ్రీరామూర్తి గారికి, అదేవిధంగా మరి మాడుగుల ఇన్ఛార్జ్ కుమార్ గారికి, మన రాష్ట్ర తెలుగుదేశం ఉపాధ్యక్షులు మల్లినాయుడు గారికి, అదేవిధంగా 4 మండల పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్స్కి, ఇక్కడ ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నుంచి ఇచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎంత ఆలస్యమైనప్పటికీ కూడా మీ అందరూ కూడా మరి మన సీఎం రమేష్ గారికి, అదేవిధంగా మన అసెంబ్లీ అభ్యర్థి రాజు గారికి ఘనస్వాగతం పలికారు. అదేవిధంగా ఇంకొక ముఖ్య అతిథి మన ప్రీతమ నేత మన మాజీ మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు గారు కూడా వచ్చి ఉన్నారు. అదేవిధంగా మరి మాడుగుల అభ్యర్థి మరి పైల ప్రసాద్ గారు కూడా స్వాగతం పలుకుతూ, మరి ఈరోజు ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, మరి అదేవిధంగా ఈరోజు మన ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఉన్నారు, మరి వారి తాలూకా ఆకాంక్షిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది పెద్దలు ఈరోజు చాలా మంది పార్టీలో జాయిన్ అవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా చాలా మంది పెద్దలు జాయిన్ అయిన ఉన్నందువల్ల టైం చాలా కాలాతీతమైంది. అయినా సరే మీ అందరూ కూడా ఒక్కసారి నమస్కారం చేస్తూ, మనందరం కూడా మన తాలూకా ఉమ్మడి అభ్యర్థులు ఇద్దరు కూడా మనందరం కూడా కమలం గుర్తు, అదేవిధంగా మొట్టమొదటిగా ఓటు చేసినటువంటి మన సీఎం రమేష్ గారి తాలూకా గుర్తు మొదటి ఈవీఎంలో కమలం మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా మన చోడవరం శాసనసభ్యుడిగా ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి మా పెద్దలు కేఎస్ఎన్ రాజు గారికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి మరి అత్యధిక మెజార్టీతో మన అనకాపల్లి పార్లమెంట్లోనే చోడవరం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి అంటే పోటీలు కాదు, మన చోడవరం అనేటప్పటికీ అనకాపల్లి పార్లమెంట్ లో మరి బీజేపీ అభ్యర్థి అయినటువంటి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారికి, అలాగే మన రాజు గారికి కూడా అత్యధిక మెజార్టీ ఇవ్వాల్సింది కోరుకుంటూ, మరి ఈ దుర్మార్గం పాలన ఎంతటి ఎంతననే ఆలోచన ఉంది ప్రభుత్వాన్ని దిగడానికి. ఇంకొక 33 రోజులు మనం కష్టపడేటట్లయితే మళ్ళా మనకి నాయకులు కాదు, సీఎం రమేష్ గారు, రాజు గారు మన నాయకులు కాదు, మనకి సేవకులు. వీరిద్దరూ కూడా మనందరికీ కూడా సేవ చేసి ఈ 5 సంవత్సరాల్లో కూడా అభివృద్ధి ఏంటో అన్నది చూపించే పరిస్థితి ఈ రోజు ఉంది. మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గాని ధర్మశ్రీ గాని మరి ఒక్క ఛాన్స్ తీసుకోవడం వల్ల ఆ ఒక్క ఛాన్స్ మనం ఎంత అభివృద్ధిలో వెనక పడిపోయామో, 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు వెనక పడిపోయే పరిస్థితి వచ్చింది. అందులో మన ప్రాంతంలో చోడవరం నియోజకవర్గంలో ఒక వెనకబడే ప్రాంతం, నిజంగా పరిశ్రమలు లేవు, ఉన్న పరిశ్రమ కూడా మరి మూతపడే పరిస్థితికి వస్తే దాన్ని కూడా మరి పెద్దలు సీఎం రమేష్ గారు మాట ఇచ్చారు, తప్పకుండా మళ్ళా పూర్వవైపు వచ్చేటట్లుగా ఆ షుగర్ ఫ్యాక్టరీ తయారు చేయడంలో కానీ, అదేవిధంగా మనంతా రైతాంగం వ్యవసాయం చేసినటువంటి ప్రాంతం, మన వ్యవసాయం చేసినటువంటి ప్రాంతాన్ని కూడా మరి పూర్తి సస్యశ్యామలం ఉండేటట్లుగా సుజల స్రవంతి ప్రాజెక్ట్స్ కానీ, మరి ఎక్కడో ఉన్నటువంటి మన ఉన్నటువంటి బిఎన్ రోడ్లు కానీ, లేదా ఈ తాలూకా మన చోడవరం ఉన్నటువంటి 4 మండలాలు కలిపినటువంటి బిఎన్ రోడ్డు మరి ఎప్పుడో ఆ రోజు డిపిఆర్ చేసి మరి అయ్యన్న పాత్రుడు గారు, రాజు గారు అందరూ సంపాదించి చేస్తే మరి అది కనీసం ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. మరి 5 సంవత్సరాల్లో కూడా చేయలేనటువంటి ఈ అధర్మశ్రీ మరి ఈ రోజు నేనేదో చేసేస్తాను, మళ్ళా నాకు అవకాశం ఇవ్వండి తప్పుడు మాటలు చెప్పినటువంటి వ్యక్తులకి గుణపాఠం చెప్పి మీ అందరూ కూడా అతి త్వరలోనే మొత్తం మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గడపకి, ప్రతి ఇంటికి కూడా మనందరం వెళ్ళి మన తాలూకా అభ్యర్థుల తాలూకా గుర్తులు చెప్పి మనందరం కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి మన.